నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ఇప్పుడు మనతో పాటు law of attraction manifestation money power master coach Viswam Vijay గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు మామూలుగా జీవితంలో అప్పులు అనేవి జనరల్గా ఎవరైనా చేస్తూనే ఉంటాము.
అవును.
అట్లా చేసిన అప్పులు తొందరగా తీరాలి. ఇప్పుడు చాలా వరకు మనం చూస్తూనే ఉన్నాం, అప్పులు చేసి దాన్ని తీర్చలేక ఇబ్బందులు పడే వాళ్ళు ఎంతో మందిని మనం చూస్తున్నాం.
హ్మ్.
అట్లా కాకుండా అసలు చేసిన అప్పులు తొందరగా తీరిపోవాలి, లేదంటే ఇంకొంతమంది అప్పులు చేసి ఇంకా టైం పడుతూ ఉంటుంది తీర్చడానికి.
అవును. హ్మ్.
అట్లా కాకుండా మనం చేసిన అప్పులు తొందరగా తీరాలి అంటే ఏదైనా చిన్న ఒక manifestation చెప్తారా?
యెస్. ఉంది అండి. అంటే అప్పు అనేది ఏంటంటే ఒక నెగెటివ్ ఎనర్జీ అండి.
ఓకే.
సో, అది వెళ్ళాలి అంటే ముందుగా పాజిటివ్ ఎనర్జీ మన లోపల ఉండాలి first of all.
Okay.
First thing is. And ఇంకొకటి ఏంటంటే ఎవరైనా సరే అభివృద్ధి చెందే దశలో తెచ్చుకుంటారు మేడం. ఎవరైనా సరే అభివృద్ధి చెందే దశలో తెచ్చుకొని దాన్ని క్లియర్ చేసి తీ- తీర్చేస్తున్నాడు. అంటే తను చేసుకుని తీర్స్తాడు. అయితే ఎక్కడ జరుగుతుందంటే తన మైండ్ సెట్ మార్చుకోలేకపోవడం. అంటే నాకు ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, ఎట్లా తీరా భయపడుతూ ఉంటారు చాలామంది. అలా భయపడొద్దండి. ఎప్పుడైనా డెబ్ట్స్ వస్తే దా- ధైర్యంగా అసలు తీర్చాలంటే ఏం చేయాలి, ఫోకసింగ్ అని వా- నేనేం చేస్తే క్లియర్ అవుతాయని చూడాలి. కానీ ఆల్రెడీ నాకు ఇంత ఉందని ఎప్పుడైతే భయపడతారో అది బాధపడుతుంటారండి. అలా కాదు, ఫస్ట్ క్లియర్ చేయాలి.
ఓకే.
నేను ఏమంటానంటే ఎంతో కొంత అమౌంట్ ఫస్ట్ క్లియర్ చేయడం స్టార్ట్ చేయాలి.
అంటే మనం పాజిటివ్గా ఉండాలి ఫస్ట్.
ఫస్ట్ క్లియర్గా చేయడం అంటే చూడు, మీకు ఒక లక్ష రెండు లక్షలు ఉంటే ఈఎంఐకి చెల్లించవచ్చు అంటే కొంచెం కొంచెం ఈఎంఐ కానీ, లేకపోతే సర్టన్ అమౌంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కానీ ఒక రోజున పేమెంట్. అంటే ఎస్పెషల్లీ మంగళవారం చేయాలి మేడం. ఏంటి రోజు?
మంగళవారం.
మంగళవారం. ఎందుకు సార్ మంగళవారం? ఎందుకంటే మంగళవారం మారు కోరుకుంటుందండి.
ఓకే.
ఎప్పుడైతే ట్యూస్డే రోజు సర్టన్ అమౌంట్ వాళ్ళకి ఇచ్చేసడం స్టార్ట్ చేశారో మళ్ళీ నెక్స్ట్ ట్యూస్డే కల్లా మీకు మనీ అనేది అరేంజ్ అవుతాయి వివిధ మార్గాల ద్వారా. మళ్ళీ కొంచెం అమౌంట్, కొంచెం అమౌంట్, కొంచెం అమౌంట్, మళ్ళీ కొంచెం అమౌంట్, లాస్ట్కు మీ డెప్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి.
ఓకే.
బట్ దాని డెప్ట్ క్లియర్ అవ్వాలంటే ఫస్ట్ ఇన్కమ్ లెవెల్ డబుల్ చేసుకోవాలండి.
ఓకే.
ఏం చేయాలి?
ఇన్
ఇన్కమ్ లెవెల్ డబుల్ చేసుకోవాలి. ఎప్పుడైతే మీ ఇన్కమ్ లెవెల్ డబుల్ అవుతుందో అప్పుడే manifestation స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అంటే manifestation ఏదైనా కావాలనుకుంటే ముందు అది క్లియర్ చేయాలి మేడం. అంటే మీకు ఉన్నటువంటి డెప్స్ ఏదో క్లియర్ చేయడం కోసం ఇన్కమ్ డబుల్ అయ్యే సోర్సెస్ ఉన్నాయి. ఇంకొకటి ఏం చేయాలంటే నా దగ్గర ఉన్న టాలెంట్ ఏంటి, స్కిల్ ఏంటి, నేను దేనికి సూటబుల్ అవుతాను ఆలోచించాలి. అలా ఎప్పుడైతే మీరు ఆలోచించి చేస్తూ ఉంటారో అవన్నీ మీకు వస్తుంటాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏం చేయాలంటే కల్లుప్పుట్టుగా కల్లుప్పుతో మామూలు స్నానం చేయాలండి. ఎవ్రీడే చేయాలి.
ఓకే.
ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోతుంది. తర్వాత పాజిటివ్ ఎనర్జీ కోసం మీకు ఏం కావాలి, ఎందుకు కావాలి, ఇప్పుడు ముందు క్లారిటీ ఉండాలి మేడం. మీకు అప్పుడు డబ్బులు క్లియర్ ఎంత ఉన్నాయి, అప్పుడు నాకున్నటువంటి అన్ని ఆర్థిక బిల్లులు సకాలంలో చెల్లించి ఆర్థిక స్వేచ్ఛను పొందినందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు అండి.
ఓకే.
నాకున్నటువంటి అన్ని ఆర్థిక బిల్లులను సకాలంలో చెల్లించి ఆర్థిక స్వేచ్ఛను పొందినందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. సో ఎప్పుడైతే మనం ఆ విధంగా చేసుకుంటామో అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. అప్పు is the negative energy అండి. ఎవరైతే బాధగా ఉంటూ డిప్రెషన్ ఉంటుందో, డిసప్పాయింట్ నాకు ఇన్ని ఉన్నాయని ఆలోచిస్తారో వాళ్ళకి వస్తుంటాయి. ఆలోచించిన కొద్దీ పెరుగుతుంటాయి.
ఓకే. ఇంకా అదే ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి ఇంక అట్లానే వస్తూ ఉంటాయి.
అయితే వీరు ఏం చేయాలంటే దానిపైన కాకుండా వాళ్ళ సంపదపై చూడాలి.
ఈ రోజు నేను ఎంత సంపాదించాను, లేదా ఈ మంత్ నేను ఏం చేశాను, నెక్స్ట్ మంత్ ఎంత అంటే వాళ్ళు ఎప్పుడు సంపాదన పైన ఎప్పుడైతే దృష్టి నిలుపుతారో అప్పుడు అన్నీ కూడా ఏమవుతాయండి, క్లియర్ అవుతాయి.
ఓకే.
బట్ ఒకటే ఒకటి ఏంటంటే సిస్టమేటిక్ వేలో వాళ్ళు ప్రాక్టీస్ చేయాలి, ఒక ప్రాపర్ గురు దగ్గర తీసి. అందుకోసం మేము క్లాసెస్లో కూడా ఇవే నేర్పిస్తాం మేడం. అంటే ఒక సిస్టమేటిక్ వేలో మన క్లాసెస్ ఉంటాయి యాక్చువల్గా.
ఓకే.
సో వాటి కోసం ఏంటిదంటే మనం ముందుగా దాన్ని కొంచెం అటెండ్ అవ్వడానికంటే ముందుగా మెంటల్ ప్రిపరేషన్ అవసరం. సబ్జెక్ట్ పూర్తి తెలుసుకోవాలండి. చాలామందికి ఏంటంటే తెలిసి తెలియని వాళ్ళు ఉంటారు, అంటే దీన్ని కామెంట్ చేసే వాళ్ళు ఉంటారు, సబ్జెక్ట్ అర్థం కాని వారు ఉంటారు. బట్ ఎవరికైతే సబ్జెక్ట్ అర్థమవుతుందో వాళ్ళకి అప్పుడప్పుడు కొంచెం మిరాకిల్ స్టార్ట్ అవుతాయండి. ఇంతవరకు లైఫ్ ఇలా ఏం చేశారు, లేదు ఇక్కడ నుంచి మార్చుకోవాలి, రియల్ ఎస్టేట్లో, ఇన్సూరెన్స్లో, వెల్నెస్ కోచ్లో రాణించాలనిపిస్తుంది. సో ఎప్పుడైతే వాళ్ళ మైండ్ సెట్లో అలా పాజిటివ్ ఆలోచించడం మొదలుపెట్టారో పాజిటివ్స్ వస్తాయండి.
Thank you sir. మరి అట్లానే మనం ఏమైనా మార్నింగ్ ఇట్లాంటి మేనిఫెస్టేషన్స్ ఏమైనా చేసుకోవచ్చా ఇట్లా తొందరగా తీరిపోవాలి అంటే?
ఎస్ ఎస్ తొందరగా తీరిపోవాలంటే మార్నింగ్ అండ్ నైట్ ఏమవుతుందంటే సహజంగా ఆల్ఫా స్టేట్ మైండ్ యాక్టివ్గా ఉంటుంది. అయితే మేము క్లాస్లో ఏం చేస్తామంటే టీటా స్టేట్ మెడిటేషన్ నేర్పిస్తాం. సో ఎటువంటి మెడిటేషన్లోకి వెళ్ళి మనం ఎలాంటి అఫర్మేషన్ చేస్తున్నాము అనేది ఇంపార్టెంట్.
ఓకే.
సో వందు మీరు అన్నట్టుగా మార్నింగ్ కానీ నైట్ కానీ మీకున్న టైంని బట్టి మీరు ఏం చేస్తారు, మీకు ఏం కావాలి ఫస్ట్ పేపర్ తీసుకొని రాయండి. నీవి per month per month income ఎంత ఉంది, మొత్తం యాన్యువల్ ఇన్కమ్ కల్లా అంటే సంవత్సరం కల్లా ఎంత సంపాదిస్తాను, ఒక పేపర్ పై రాసి క్యాల్కులేట్ చేయండి. సో అంత ఆల్రెడీ సంపాదించినందుకు విశ్వాన్ని హృదయపూర్వకృత అని మీ మనసులో పదే పదే రిపీట్ చేయండి.
ఓకే.
ఎప్పుడైతే మీ మనసులో పదే పదే రిపీట్ చేస్తారో స్లోగా ఈజీగా ఆకర్షించుకుంటా. అంటే ఒకటే అండి, అప్పులు ఉన్నాయని చెప్పి భయపడొద్దు, బాధపడొద్దు, ధైర్యంగా ఉండండి. ప్రతి ట్యూస్డే కొంచెం చెల్లించండి.
Okay.
మీ ఇన్కమ్ లెవెల్ డబుల్ పెంచుకోండి. తక్కువ ఇంట్రెస్ట్ తెచ్చి ఎక్కువ రేటుకు ఉంటాయి కదా, ఎక్కువ ఇంట్రెస్ట్ ఫస్ట్ భయపడి బాధపడుతుంటే ఇక పోయేది ఏమీ ఉండదు మేడం. బట్ ధైర్యంగా ఉండి ఎస్ నేను క్లియర్ చేయాలనుకుంటే మీకు యూనివర్స్ ఏదో ఒక రూపంలో, అవకాశం రూపంలో, వ్యక్తి రూపంలో, పరిస్థితి రూపంలో ఏదో ఒక రూపంలో వచ్చి మీకు హెల్ప్ చేయడం మొదలు పెడుతుందండి.
Okay, thank you sir. చూసారు కదా, మీరైతే ఎక్కువ అప్పులు ఉన్నాయని మీరైతే బాధపడకండి. అట్లానే మనం ఎట్లా తొందరగా డెప్స్ నుంచి బయటపడాలి, ఎట్లా తొందరగా అప్పులన్నీ క్లియర్ చేయాలి అనే దాని గురించి విశ్వం విజయ్ గారు చాలా చక్కగా చెప్పారు. ఇంకా మీరు కూడా ఇలాంటివి ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నా, మీరు పర్సనల్గా గురువు గారిని కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి.